హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. చూడండి, హైదరాబాద్లో ఫుల్ గాలి వాన అయితే రావడం జరుగుతూ ఉంది. ఫుల్ గాలి అయితే లేచిందండి. ఫుల్ వర్షం వచ్చే అవకాశం అయితే ఉంది. చూడండి, మోడం అంతా కూడా ఎంత నల్లగా అయిపోతూ ఉందో. మొత్తం ఫుల్గా వచ్చే రకంగా అయితే కనిపిస్తూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం గాలి వాన, చెట్లు ఇరిగి పడిపోతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా చాలా భయంకరంగా మారిపోతూ ఉంది. ఒక్కసారిగా అట్లా అయిపోతుంది. పొద్దుటి నుంచి కూడా చాలా వేడిగా అయితే ఉంది. అందువల్లనే వర్షం వచ్చేట్టుగా ఉందని అనుకుంటా ఉన్నాం. చూడండి, మొత్తం ఎంత గాలి అంటే చెట్లు చెట్లే పడిపోతూ ఉన్నాయి. ఫుల్ వర్షం వచ్చే అవకాశం అయితే ఉంది. అసలు చూడండి, జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. చెట్ల కింద ఎవరు నిలబడద్దు, ఎందుకంటే చెట్లు కూలిపోయి మీద పడే అవకాశం అయితే ఉంటుంది చెట్ల కింద ఉంటే. చూడండి ఫ్రెండ్స్, ఎంత గాలి చూడండి, ఎంత దుమ్ము దుమ్ము అయితే లేస్తూ ఉందంటే మొత్తం గలీజ్ అయిపోతూ ఉంది. చూడండి, మొత్తం కూడా ఎట్లా అయిపోతూ ఉందో చూడండి. ఎంత గాలి అంటే భయంకరంగా గాలి వస్తూ ఉంది. చెట్లు కొమ్మలు కూడా కొన్ని ఇరిగి కింద కూడా పడిపోయినాయి. మీరు చూస్తూనే ఉండండి. చూడండి ఎట్లా అయితే ఒక కొమ్మ అయితే మాత్రం చాలా పెద్దగా ఇరిగి కింద పడిపోతుంది ఒక దగ్గర. మీరు బాగా చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక దగ్గర వీడియో అయితే పడిపోయింది, కింద పడిపోయింది. చెట్టు కొమ్మ అయితే మాత్రం ఇరిగి కారు మీద అయితే పడిందండి. కారు అద్దాలు కూడా పగిలిపోయినాయి. చూడండి, ఫుల్ అయితే గాలి వాన మొత్తం.